తనే చాలా మరి అసలు ఎవడేయమన్నాడు, ఎవడు తీయమన్నాడు? మనమేమన్నా అడిగామా జిఎస్టీ వేయమని? జిఎస్టీ వేసే రోజు కూడా పార్లమెంటుని బాగా అలంకరించాలి, ఏదో పండగలాగా. జిఎస్టీ అంటే ఖర్చు కదా ప్రజల మీద, దాన్ని తెలియజేస్తున్నా. సిఐటియు కోరుకునేది ఇలాంటి స్ఫూర్తినే, ఇలాంటి ఆలోచనలే సిఐటియు కోరుకుంటుంది. కాబట్టి ఈ రోజున ఆ స్ఫూర్తి మీ అందరిలో కూడా ఉంది అనే విషయాన్ని మీరు ఇవాళ ఇక్కడ హాజరై నిరూపించారు. దానికి ముందుగా అభినందనలు. తర్వాత ఇందాక చెప్పాను, మనకి ఎక్కడ చూసినా ఒక ఐదారేళ్ల క్రితం అయితే దుర్గామాత పండుగ ఇంత పెద్దగా మనం చేసుకునేటోళ్ళం కాదు తెలంగాణలో. కానీ ఈ మధ్యకాలంలో గణేష్ మండపాలు వేసి ఆ గణేష్ మండపాన్ని అట్లనే ఉంచి ఆ పదిహేను రోజులు మళ్ళీ అక్కడ తీసుకొచ్చి దుర్గామాతని పెడుతున్నారు కదా. దుర్గామాతను పెడుతున్నారు, దానికోసం పెద్ద పెద్ద ఇది చేస్తున్నారు, డీజేలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. మనం కూడా మనకి దసరా పండుగ అంటే ఏంటి, ముఖ్యంగా తెలంగాణలో బతుకమ్మలు ఆడుకుంటాము, అన్ని పిండి వంటలు చేసుకుంటాము, ఇవంతా ఉంటుంది. బతుకమ్మ బతుకమ్మ అంటే ఏంటి? ఒకప్పుడు మన పూర్వకాలంలో ఆడపిల్లల్ని సరిగ్గా ఆడపిల్లలకి గౌరవం ఇవ్వలేదనేసి వాళ్ళు ఆత్మహత్యకి పాల్పడితే వాళ్ళని బతకనీయాలి అనే ఉద్దేశంతో బతుకమ్మని పువ్వుల్లాగా, ఆడపిల్లల్ని పువ్వుల్లాగా తలిచి వాళ్ళందరినీ పేర్చి, అంటే ఆ రకంగా రంగురంగుల జీవితంతో అందంగా బతకండి అనేసి పండుగ ఉద్దేశం. అలాగే కొన్ని దిక్కులు ఏం చేస్తారంటే దుర్గామాతను కొలుస్తారు. మనం కూడా దుర్గామాతను కొలుస్తాము. దుర్గామాత అంటే ఏంటి, ఇందాక అన్న మాట్లాడుతూ కూడా చెప్పాడు, అన్న పాట పాడుతూ కూడా చెప్పారు. ఆడవాళ్ళు ఇప్పుడున్న అన్యాయాల్ని ధిక్కరించి ఎదిరించి దుర్గామాత లెక్క, ఝాన్సీ రాణి లెక్క పోట్లాడ చేయాలి అనేసి, అది కూడా కరెక్టే. కానీ ఈ పది రోజులు రకరకాల డ్రెస్సులు వేసుకుని, ఎర్ర బట్టలు వేసుకుని, కాళ్ళకి చెప్పులు లేకుండా ఆడవాళ్ళు మగవాళ్ళు చాలామంది ఈ పది రోజులు దీక్షగా ఉండి దుర్గామాతను కొలుస్తారు. బయట దుర్గామాతను కొలుస్తారు ఈ పది రోజులు. కానీ ఇంట్లో మనకి ఆ గౌరవం దక్కుతుందా? ఇంట్లో ఆ గౌరవం దక్కుతుందా? వాళ్ళు దీక్షలో ఉంటే కూడా అన్ని చేయాల్సింది మనమే. అది కొంచెం ఎక్కువ తక్కువైంది అనుకో, దుర్గామాత దుర్గామాతే, ఇంట్లో భార్య పిల్లలు మామూలే, అది చేయాలని తెలీదా, ఇది చేయాలని తెలీదా, ఇట్లా రకరకాలు. అలాగే మనకి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, నిన్న మొన్న మొత్తం బతుకమ్మ కుంట అవన్నీ తిరిగి వచ్చి హైదరాబాద్లో అన్ని సరిగ్గా ఉన్నాయా లేదా, దుర్గామాత పూజలు సరిగ్గా జరుగుతున్నాయా లేదా అని అన్ని పదిల దిక్కు పోయి చూస్తొస్తున్నాడు. మరి అదే ముఖ్యమంత్రి గారు ఆ దుర్గామాత గొప్పతనాన్ని మాట్లాడతాడు, రేపెల్లుండి పండుగల్లోకి వచ్చి బతుకమ్మలకు వచ్చి మాట్లాడతాడు, ఆడవాళ్ళ గొప్పతనం గురించి మాట్లాడతాడు, ఆడవాళ్ళు లేనిదే సమాజం లేదంటాడు. కానీ మొన్న మనం చూసాం, అంగన్వాడీలు పోరాటం చేస్తే అరెస్టులు చేయిస్తాడు, ఆశాలు పోరాటం చేస్తే అరెస్టులు చేయిస్తాడు, మధ్యాహ్నం భోజనం వాళ్ళు పోరాటం చేస్తే అరెస్టులు చేయిస్తాడు. అవునా కాదా? అంటే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వమైనా యజమానులైనా వాళ్ళు చెప్పేది, మహిళల గురించి వాళ్ళు చెప్పేదేంటి, వాళ్ళు చేసేదేంటి, దాన్ని మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. మనం ఏం చేస్తున్నాం? బీఆర్ఎస్ పార్టీ మనకి ఆడవాళ్ళకి, ఆడవాళ్ళకి కాదు, కార్మిక మహిళలకి, శ్రామిక మహిళలకి, కార్మిక వర్గానికి చాలా అన్యాయం చేసింది. తెలంగాణ వచ్చినప్పుడు మనందరం పాల్గొన్నాం. తెలంగాణ ఉద్యమాలన్నింటిలో మనం కూడా పాల్గొన్నాం, అవునా కదా? తెలంగాణ వస్తే మన బతుకులు మారతాయి అనుకున్నాం, ఆంధ్రలో వెళ్ళిపోతే మనకి ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం, నియామకాలు వస్తాయి అనుకున్నాం, నిధులు వస్తాయి అనుకున్నాం. కానీ మనకు వచ్చిందంతా ఏంటంటే నీళ్లు మాత్రం వచ్చాయి, ఇంకా మిగిలినవేవి కూడా రాలేదు. మరి మనం బీఆర్ఎస్ నమ్మి తీసుకొచ్చి పదేళ్ళు నమ్మాము, బీఆర్ఎస్ ఏమీ చేయలేదు. ఈరోజు మరి మనం కాంగ్రెస్ వస్తే చాలా చేసింది. కాంగ్రెస్ ఆరు హామీలు ఇచ్చింది కదా, ఆ హామీలలో మనకి ఒకటి అమలు చేసింది. ఏంటిది? ఆ మహాలక్ష్మి ప్రయాణం, అవునా? మహాలక్ష్మి ప్రయాణం అమలు.
నాయకులకు, హాజరైన సోదరి మనులందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ముందుగా మీ అందరికీ రాబోయే బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ఈరోజు వివిధ రంగాల్లో పనిచేసేటువంటి మహిళల యొక్క సమావేశం నిర్వహించాలని సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మన జిల్లా ఈ సమావేశం జరుగుతూ ఉన్నది. అయితే మనందరికీ తెలుసు, ప్రత్యేకంగా ప్రతి కుటుంబంలో మహిళలు పురుషులు ఉంటారు. కానీ వాస్తవంగా కుటుంబాన్ని ముందుకు నడిపే దాంట్లో, కుటుంబాన్ని సక్రమంగా సరైనటువంటి పద్ధతుల్లో నిర్వహించే దాంట్లో మహిళల యొక్క పాత్ర అత్యంత గణనీయమైనటువంటిది. కానీ సమాజంలో మహిళల పట్ల ఏ రకమైనటువంటి ఆలోచన, భావన ఉన్నది అనేటువంటిది మనం ఒకసారి పరిశీలిస్తే, ఈరోజు ఉదయం లేచి ప్రతి కుటుంబంలో మనం చూస్తూ ఉన్నాం, పురుషులు మొహం కడుక్కొని బయటికి వెళ్ళిపోతారు, లేదా టీవీ చూడటమో పేపర్ చూడటమో, ఎవరైనా ఒకళ్ళో ఇద్దరో కొంత ఇంట్లో సహకరించినా ఎక్కువ మంది పురుషులు బయట పని చూసుకోవటం, బయట వ్యవహారాలు చూసుకోవటమే మా పని. ఇక కుటుంబంలో ఏది తక్కువన్నా ఏది లేకున్నా ఏది కావాలన్నా చూడాల్సినటువంటి బాధ్యత మహిళలదే అనేటువంటి భావన, ఆలోచన ఈరోజు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఈ ఆలోచన పెరగటానికి కారణం ఏంటి? ఈ రకమైనటువంటి ధోరణి కేవలం మన కుటుంబాల్లోనే ఉందా అనేటువంటిది ఒకసారి మనం పరిశీలిస్తే, ఈ ఆలోచన, ఈ రకమైనటువంటి ధోరణి ఉండటానికి కారణం మన సమాజంలో ఉన్నటువంటి ఏదైతే గత సాంప్రదాయంగా వస్తున్నటువంటి పరిస్థితి ఉందో అది కొనసాగిస్తూ ఉన్నారు. అంటే ఈ వ్యవస్థ క్రమక్రమంగా వివిధ దశలుగా అభివృద్ధి చెందుతూ ఉన్నది. మరి మహిళల పరిస్థితి కూడా ఆ రకంగా అభివృద్ధి చెందాలి కదా. సమాజంలో ప్రతి మనిషి యొక్క ఆ వ్యవస్థ, ఈ పరిస్థితి ఆ రకంగా అభివృద్ధి చెందాలి కదా. మరి సమాజంలో కొంతమంది అత్యంత పేదవాళ్ళుగా ఇంకా కష్టం చేసుకుంటే తప్ప బతకలేనటువంటి పరిస్థితుల్లో ఎక్కువ మంది ఉంటే, కొద్దిమంది మాత్రం ఏ కష్టం చేయకుండా, ఏ పని చేయకుండా అత్యంత విలాసవంతంగా బతుకుతా ఉన్నారు. మరి సమాజంలో అభివృద్ధి అందరికీ ఒకే రకంగా ఉండాలి కదా అని అనుకుంటే మన దాంట్లో మనమే చాలామంది ఏమనుకుంటాం, దేవుడు మన తలరాత ఇట్లా రాసి పెట్టిండు కాబట్టి మన బతుకు ఇట్లుంది, వాళ్ళకి మంచిగా రాసి పెట్టిండు అని అనుకుంటాం. కానీ నువ్వు ఏ పురాణాలు చదివినా, రామాయణం చదవండి, మహాభారతం చదవండి, ఖురాన్ చదవండి, బైబిల్ చదవండి, ఏది చదివినా దాంట్లో ఉన్నది ఒకటే కదా, దేవుడు అందరికీ సమానం, అందరికీ సమాన దృష్టితో చూస్తాడు అని అంటున్నాడు. మరి అందరికీ సమాన దృష్టితో దేవుడు చూసినప్పుడు మరి మన పరిస్థితి ఇట్లెందుకుంది? ఇట్లెందుకుంది అని అంటే మనల్ని ఎవరైతే పరిపాలిస్తూ ఉన్నారో, మన మీద ఎవరైతే అధికారాన్ని చెలాయిస్తూ ఉన్నారో వాళ్ళు మహిళల్ని కేవలం వంటింటికే పరిమితం చేయాలా, మహిళల్ని కేవలం పిల్లలుగానే యంత్రాలుగానే చూడాలా, మహిళలు ఎప్పుడు పురుషుల కన్నా తక్కువగానే చూడబడాలా, అయితే పురుషుల యొక్క ఆధిపత్యం కొనసాగుతుంది అనేటువంటి.